హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే బ్రింగ్రాజ్ గురించి చెప్పాలనుకుంటున్నాను. గుంట గలగరాకు. ఫస్ట్ అయితే నా హెయిర్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. నా హెయిర్ అయితే ఫ్రిజీ, మీడియం లెంత్ ఉంటుంది అండ్ కొంచెం వాల్యూమ్ కూడా ఉంటుంది. బ్రింగ్రాజ్ని నేను లాస్ట్ 6 మంత్స్ నుంచి వాడుతున్నాను. హెయిర్ ఆయిల్ అవ్వచ్చు, లేదా హెయిర్ ప్యాక్ అవ్వచ్చు. నేనైతే డిఫరెన్స్ చాలా అబ్జర్వ్ చేశాను. నార్మల్గా బ్రింగ్రాజ్ అయితే మనకి న్యాచురల్ కలరెంట్ కింద యూజ్ అవుతుంది. మా అమ్మ చెప్పింది, నాకైతే బ్లాక్ అవుతుందనే విషయం తెలీదు, హెయిర్ గ్రోత్ అవుతుందనే విషయం అయితే తెలుసు. మా అమ్మ నాకు చెప్పింది ఏంటంటే, మా అమ్మ వాళ్ళు అప్పట్లో యూజ్ చేసేవాళ్ళంట. ఆయిల్లో వేసుకోవడం కానీ, లేకపోతే హెయిర్ ప్యాక్ లాగా నూరేసి హెయిర్కి పట్టించేసుకోవడం కానీ. అప్పుడు నాకు తెలిసింది, నేను కూడా అబ్జర్వ్ చేశాను, నా హెయిర్ బ్లాక్ అయింది. నార్మల్గా అయితే నా హెయిర్ చాలా రెడ్ అండి, చాలా రెడ్గా ఉంటుంది. దానికి తోడు నేను ఇంకా మెహందీ కూడా పెట్టేదాన్ని, ఇంకా రెడ్ అయిపోయింది. ఆ తర్వాత మా అమ్మ చెప్పినప్పటి నుంచి నేను బ్రింగ్రాజ్ని అయితే నా హెయిర్ కేర్ రొటీన్లో యాడ్ చేశాను. నా హెయిర్ అయితే కలర్ చేంజ్ అయింది. న్యాచురల్ కలరెంట్ కింద దీనివల్ల హెయిర్ గ్రోత్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. నేను అబ్జర్వ్ చేశాను కాబట్టే మీకు కూడా చెప్తున్నాను. నన్ను నమ్మి ట్రై చేయండి, మీకు కూడా రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఎలా స్టోర్ చేసుకుంటాను బ్రింగ్రాజ్ని, అసలు అది ఎలా ఉంటుంది అనేది నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మా డాడీ తీసుకొని వచ్చారు. నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పౌడరు, ఆ స్టెమ్స్ అవన్నీ అయిపోయినాయి. మొన్న వీడియో చూసుంటే మీరు ఆయిల్ ప్రిపరేషన్లో నేను బ్రింగ్రాజ్ లీవ్స్ యాడ్ చేశాను. అదే లాస్ట్, దాంతో అయిపోయింది. సో మా డాడీ మళ్ళీ తీసుకొని వచ్చారు. నేనైతే రూట్స్తో సహా యూస్ చేస్తానండి. రూట్స్ కానీ స్టెమ్ కానీ ఏది నేను సెపరేట్ చేయను, రూట్స్తో సహా యూస్ చేస్తాను. తీసుకొచ్చిన వెంటనే నేను దాన్ని ఫస్ట్ వాష్ చేసేసుకున్నాను. నీట్గా ఒక 3-4 టైమ్స్ వాష్ చేసేసుకొని దాన్ని ఒక కాటన్ క్లాత్ మీద వేసేసాను. ఫుల్గా అందులో ఉన్న వాటర్ మొత్తం ఆరిపోవాలన్నమాట. అండ్ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, నేను దాన్ని ఎండలో ఎండబెట్టను అస్సలు, ఫ్యాన్ దగ్గరే వదిలేస్తాను, ఇంట్లోనే ఆరబెట్టేస్తాను అనమాట. పూర్తిగా డ్రై అయ్యేంత వరకు నేను ఇంట్లోనే వదిలేస్తాను. ఎందుకంటే నేను బిలీవ్ చేసేది ఏంటి అంటే, ఎండలో పెట్టడం వల్ల దానిలో ఉన్న క్వాలిటీస్ అనేది కోల్పోతుందేమో అని అనిపిస్తుంది నాకు. అందుకని నేను దాన్ని ఎండలో పెట్టను, నీడలోనే వదిలేస్తాను. ఒక 3-4 డేస్ తర్వాత నాకు కంప్లీట్గా డ్రై అయిపోయింది అది. అలా డ్రై అయిపోయిన తర్వాత నేను దాన్ని 2 ఫామ్స్లో స్టోర్ చేసుకుంటాను. ఒకటి ఫుల్ ఫైన్ పౌడర్ చేసేస్తాను, ఇంకొకటి అలానే స్టెమ్స్తో సహా వదిలేస్తాను అనమాట.
దీన్ని నేను హెయిర్ ప్యాక్స్‌లో యూజ్ చేస్తాను. హెయిర్ సీరమ్స్‌లో యూజ్ చేస్తాను. హెయిర్ ఆయిల్‌లో యూజ్ చేస్తాను. బ్రింగ్రాజ్ ఆయిల్ సెపరేట్‌గా నేను ప్రిపేర్ చేసుకుంటాను. చెప్పాను కదా! నేను ఎప్పుడూ ఒకటే ఆయిల్ వాడను. చేంజ్ చేస్తూ ఉంటాను. అందులో బ్రింగ్రాజ్ ఆయిల్ కూడా ఒకటనమాట. అలా డ్రై అయిపోయింది ఫుల్‌గా. డ్రై అయిపోయిన తర్వాత నేను దాన్ని పౌడర్ చేసేసుకున్నాను. కొంచెం పౌడర్ చేసేసుకొని మిగతాది స్టెమ్స్ లాగానే స్టోర్ చేసేసుకుంటాను. పౌడర్ అనేది ఎందుకు యూజ్ అవుతుందంటే నాకు హెయిర్ ప్యాక్స్‌లో యూజ్ చేసుకుంటాను. ఆ స్టెమ్స్ అనేవి ఆయిల్‌లో యూజ్ చేస్తాను. అండ్ ఈ బ్రింగ్రాజ్ అనేది మనకి ఎక్కువగా రెయినీ సీజన్‌లో దొరుకుతుంది. నేను సమ్మర్‌లో తీయడం వల్ల అనుకుంటా చిన్న లీవ్సే వచ్చేసినాయి. నెక్స్ట్ నేను హెయిర్ ప్యాక్ వేసేసుకున్నా.
నేనైతే.
హెయిర్ ప్యాక్ వేసేసుకొని హెడ్ బాత్ చేసేసిన తర్వాత నా హెయిర్ మీకు చూపిస్తున్నాను. కిందన థిన్‌గా అనిపిస్తుంది కదా! మీకు డౌట్ రావచ్చు, నా హెయిర్ థిన్ ఏమో అని చెప్పి. కాదండి, నాది స్టెప్ కట్ అనమాట. అందువల్ల కింద స్టెప్ థిన్‌గా కనిపిస్తుంది. అండ్ నేనిప్పుడు టవల్‌తో అలా రబ్ చేశాను కదా! అలా చెయ్యొద్దు అని చెప్పడానికి మీకు ఆ క్లిప్పింగ్ యాడ్ చేశాను. అలా చేయటం వల్ల చాలా స్ప్లిట్ ఎండ్స్ వచ్చేస్తాయి. అండ్ చాలా హెయిర్ ఫాల్ అయిపోతుంది. సో, అలా చెయ్యొద్దండి. ఫుల్‌గా డ్రై అయిపోయిన తర్వాత కూడా నా హెయిర్ ఎలా ఉంది అనేది మీరు ఆల్రెడీ ఫ్రంట్ స్టార్టింగ్‌లో చూసేశారు. నేను అది ఫుల్‌గా డ్రై అయిపోయిన తర్వాత చూపించాను. ఇది హెడ్ బాత్ చేసిన వెంటనే, డ్రై అవ్వక ముందు. లాస్ట్‌లో నేను ఫోటోస్ కూడా యాడ్ చేస్తాను, అల్లిన తర్వాత నా హెయిర్ ఎలా కనిపిస్తుంది అనేది. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel.